తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to IBTV. Khammam జిల్లా తల్లాడ మండలం కొర్నవల్లి గ్రామంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో గాయపడిన తెలంగాణ జాగృతి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్కే హుసేన్ ను జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పరామర్శించారు. హుసేన్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్న కవిత తర్వాత మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేపట్టి ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకుంటున్నామని చెప్పారు. రైతు సమస్యలు మరింత తీవ్రతరం అవుతున్నాయని, పండించిన పంటలకు గిట్టుబాటు ధరను వెంటనే కల్పించాలని డిమాండ్ చేశారు. యాసంగి సీజన్లో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతుల వరి నిల్వ ఉండకూడదని, వెంటనే కొనుగోలు చేసి రైతులకు ఉపశమనం కల్పించాలని కోరారు.
थोड़ा इधर साइड, इधर साइड, इधर इधर इधर.
బయటికి వెళ్ళి మిమ్మల్ని చేయబట్టుకొని ఇంట్లో తీసుకొస్తానని చెప్తుంది
లేదు, నువ్వు అది దాన్ని లేవంట, లైట్ లేవంట.
అందరు చూసి భయపడుతున్నావా? అంతేనా?
నాది రాదే.
అవునా, నువ్వే పడేసినావు తమ్ముడు?
ఇద్దరు కలిసి వెళ్తున్నారు.
ఇంకో బండి వచ్చింది,
మీరు వెళ్ళండి.
టైం పడుతుంది.
వాళ్ళందరూ.
ఆగిపోతుంది. ఫేజ్ 2.
నమస్తే అక్క.
అంతేనా?
గేదె అడ్డం వచ్చింది, దాన్ని కంట్రోల్ చేద్దామని మనోడు
అవునా, నువ్వే పడేసినావు తమ్ముడు? ఏ పేరు లోకేష్. ఏ క్లాస్? అట్లా మాట్లాడుకుంటూ వచ్చాను. బాగుందా? నీకు ఇష్టమా క్రికెట్?
మా నాయనమ్మ.
అవును, మంచిగా బాగున్నారు.
నమ్మదన్నా ఉంటున్నావా?
ఎవరైనా సన్ని దగ్గర నుంచి ఒక్కరే ఉంటారా? ఒక్కరే ఉంటారా? పిల్లగాళ్ళు లేరా? లేరా? యాకూబి. సత్తుపల్లిగా టేకులపల్లి స్కూల్.
అన్నా, ఓకే.
అన్న.
మనం మిట్టపల్లి నుంచి.